రాష్ట్రం ఇచ్చేటప్పుడు అన్నదమ్ముల్లాగా విడిపోవాలి, ప్రాంతీయ విభేదాలు వద్దు, ఆర్థిక సాయం చేస్తాం, రాష్ట్రాలు అభివృద్ధి చేసుకోండి అని అంటేనే సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణని ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. తెలిసి ఈ మాటలన్నింటినీ గుర్తు చేసుకొని, అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని, మన కోసం ప్రాణత్యాగాలు చేసిన మహానుభావుల్ని గుర్తు చేసుకొని ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి తప్పించి ఇలాంటి దుర్భాషలాడి మహిళలను కించపరిచి
నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా నెలకి ఆరు లక్షలు సంపాదిస్తున్నా. అది ఎలా సాధ్యమో నేను మీకు చెప్తా. దానికోసం ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అసభ్య మాటలతో ఎంతో కాలం మనుగడ సాగించలేమనేది ఆలోచించాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మీడియా మిత్రులుగా నాది తప్పుంటే నాకు చెప్పండి, అతనిది తప్పుంటే అతనికి చెప్పండి. నేను చెప్పా, అతని మాట్లాడినాక ఈ సమావేశాలకి కారణమైనటువంటి నీ దుర్భాషల మూలంగానే నేను వాయిస్ పెంచా తప్పించి నాకు రెండో ఉద్దేశం లేదని కూడా మీ ముందు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఉద్దేశపూర్వకంగా ఒక్కసారి మాట్లాడలేను. నీ పది నెలల శాసనసభ్యుడిగా, పది నెలల శాసనసభ్యుడిగా అసెంబ్లీలో దుర్భాషలు చూసాం. నా పక్కనే కేటీఆర్ గారు చూసుకొని ఒకటే మాట చెప్పాడు, రై స్పీకర్ పదవి అంటే దానికి విలువ తెలుసా నీకు? స్పీకరు అధికారాలు ఏంటో నీకు తెలుసా? మాట మార్చుకో, బయట వేరు అసెంబ్లీ వేరు అని సర్ది చెప్పి చెప్పడానికి ప్రయత్నించినా నువ్వు నిన్నటి వరకు మారలా. మన నాయకుడు నిన్ను అసెంబ్లీలో నా పక్కన కూర్చొని చెప్పాడు. నిన్న హరీష్ రావు గారు ఒక ఐపీఎస్ అధికారిని నువ్వు దుర్భాషలు ఆడుతూ ఉండగా వెనక్కి తోసేసి సమర్థించి ఇష్యూ పెరగకుండా సమర్థించినటువంటి.